Welcome to MG9 News. ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి దూసుకుపోతున్న వైసీపీ రాష్ట్ర యువనేత వై. ప్రదీప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడుబూరు మండలం జాలవడి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో వైసీపీ రాష్ట్ర యువనేత వై. ప్రదీప్ రెడ్డి పాల్గొన్నారు. మే 13వ తేదీన ఎంపీ అభ్యర్థి బివి రామయ్యకు మరియు ఎమ్మెల్యే అభ్యర్థి వై. బాలనాగిరెడ్డి ఈ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలని ప్రజల్ని వై. ప్రదీప్ రెడ్డి కోరారు. అలాగే ప్రజల సమస్యలు వారి ఇబ్బందులను తెలుసుకుని పరిష్కారం చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ సర్పంచ్ వైబి బసన్న, పి భీమారెడ్డి, సర్పంచ్ వైకే శివ, ఉప sarpanch P Huseni, dealer K Anjaneyulu, MPTC K Venkatesh, B Kammagiri Brahma, Hanumesh, Yesanna కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. MG9 న్యూస్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
మూడు సార్లు పడినాయా? మూడు సార్లు పడినాయి. ఎన్నో తరగతి చదువుతారు పిల్లలు?
ఒకడు 10, ఒకడు
అయిపోయిందా? ఏంది ట్యాబ్ ఇచ్చినారా?
ఈ నెల ఎలక్షన్ మళ్ళీ వాలంటీర్లు వచ్చి మీకు ఇస్తే మీరు మళ్ళీ జగన్కే ఓటేస్తారని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టి ఆ పని చేసినారు. వచ్చే నెల మళ్ళీ జగన్ ఓటే అని చెప్తారు. దానికోసం వాళ్ళు వాడుతూ అట్లా చేసినారు. ఒక నెల
నెక్స్ట్ మళ్ళీ వస్తారు, మళ్ళీ ఒకటి.
ఇడి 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 ఇడి.